పూలను పూజించే విశిష్టమైన పండుగ బతుకమ్మ. ఆడబిడ్డలందరూ అత్తవారింటి నుంచి పుట్టింటికి చేరుకుని తీరొక్క పూలను సేకరించి ఆనందంగా అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. మొదటి మూడు రోజులు మూడు రకాల నైవేద్యాలు చూసాం. కానీ ఈ నాలుగో రోజు చాలా ప్రత్యేకం. ఈ రోజు బతుకమ్మ పేరు నానబియ్యం బతుకమ్మ. పేరులోనే ఉంది కదా, నానబెట్టిన బియ్యం. అసలు వండాల్సిన పని కూడా లేని ఈ సింపుల్ నైవేద్యం వెనుక ఉన్న గొప్ప కథ ఏంటో తెలుసా? ఇది ఆడంబరానికి కాదు, స్వచ్ఛతకు ప్రతీక. ప్రకృతి మనకు ప్రసాదించిన పంటను ఏ మాత్రం మార్పు చేయకుండా, అగ్నితో కూడా సంబంధం లేకుండా అత్యంత స్వచ్ఛమైన రూపంలో గౌరమ్మ తల్లికి సమర్పించడం దీనిలోని అంతరార్థం. ఇది మన రైతన్నల కష్టానికి, భూమాతకు మనమిచ్చే గౌరవం. పచ్చి బియ్యాన్ని కొన్ని గంటల పాటు నానబెట్టి ఆ తర్వాత ఆ బియ్యంలో కొద్దిగా పాలు, రుచికి సరిపడ బెల్లం కలిపి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ నైవేద్యం సమర్పించడం వల్ల ఇంట్లో ధన ధాన్యాలకు ఎలాంటి లోటుండదని, గౌరమ్మ తల్లి చల్లని దీవెనలతో కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుందని ప్రగాఢ విశ్వాసం. ఈ స్వచ్ఛమైన నైవేద్యం లాగే మన మనసులు కూడా స్వచ్ఛంగా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.